శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కార్తీక వ్రత ఉద్యాపన పోలీస్ వర్గం. ఈ కార్తీక మాసం నెలల్లో కూడా ప్రతిరోజు కూడా స్నానం చేయడం, కార్తీక దీపాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా సహజంగా మనం అందరం కూడా ఈ నెలల్లో ఆచరించాం. ఇక అమావాస్య ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు కూడా అమావాస్య ఉంది. రేపు పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కూడా అమావాస్య ఉంది. ఇక ఈ కార్తీక మాసం అమావాస్యతో పరిసమాప్తం అవుతుంది. అమావాస్యతో పరిసమాప్తం అయ్యాక అమావాస్య నాడు కూడా కార్తీక దీపాలు పెట్టుకోవడం అన్నీ కూడా ఆచరిస్తాం. ఆ యొక్క అమావాస్య నాడు పితృతర్పణాలు చేయడం ఇలాంటివి కూడా చేస్తాం. యమతర్పణం కూడా చేస్తాం కార్తీక అమావాస్య నాడు. ఇవన్నీ కూడా అమావాస్య నాడు సహజంగా చేసే క్రియలు. ఇక ఈ నెలలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు పాడ్యమి నాడు దాన్ని పోలిపాడ్యమి అని, బలిపాడ్యమి అని కూడా ప్రాంతాచారంగా సంబోధిస్తూ ఉంటారు. ఇప్పుడు పోలిపాడ్యమి, పోలిపాడ్యమి అంటే పోలీస్ వర్గానికి పంపడం అని చెప్పి ఒక వృత్తాంతం ఉంది. అంచేత పాడ్యమి నాడు కూడా ఉదయాన్నే కాలువల వద్దకు కానీ, చెరువుల వద్దకు కానీ, నదుల దగ్గరికి కానీ వెళ్ళి ఈ యొక్క కార్తీక మాసం నెలలు ఎలా అయితే దీపం పెట్టామో అలాగే దీపం పెట్టుకుని ఆ యొక్క కార్తీక దామోదరుడికి నెలలు చేసిన వ్రతాన్ని ఉద్వాసన చెప్పేస్తాం అన్నమాట. కార్తీక వ్రత ఉద్యాపన ఉద్వాసన. ఆ సందర్భంగా ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చుకోవడం, ప్రసాదాలు పంచిపెట్టుకోవడం, ఉన్నవాళ్ళు రౌకులు కట్టు చీరలు పెట్టుకోవడం, ఇలా తమ ఆచారాన్ని ప్రకారం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా పోలీస్ వర్గం అని చెప్పి ఒక కథ ప్రాశస్తంలో ఉంది. అందరూ కూడా ఆ రోజుని ఆ కథను చదువుకుంటారన్నమాట. అంచేత ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆ కథ గురించి తెలుసుకుందాం. ముందుగా పూర్వకాలంలో ఒక చాకలి ఉండేది. ఆ చాకలికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఆ ఏడుగురు కొడుకులకి కూడా వివాహాలు చేసింది. పెద్దవాళ్ళు అయ్యారు, వివాహాలు చేసింది. ఏడుగురు కోడళ్ళు కూడా తనతో పాటే ఉంటున్నారు.
అంటే ఉమ్మడి కుటుంబాలుగా ఉండేవారు కనుక ఏడుగురు కూడా కలిసి ఒకే చోట ఉంటున్నారు. కానీ ఈ చాకలకి పెద్ద కోడళ్ళ ఆరుగురు మీద ఉన్నటువంటి ప్రేమాతిశయాలు ఆఖరి కోడలైనటువంటి పోలి, ఆఖరి కోడల పేరు పోలి, పోలమ్మ. ఆ యొక్క పోలమ్మ మీద పెద్దగా ప్రేమాశయాలు తక్కువగా ఉండేవి. ప్రతి దాంట్లోనూ కూడా అమ్మాయిని కొంచెం చిన్న చూపు చూస్తూ ఉండేది. పనులు మాత్రం ప్రత్యేకంగా అమ్మాయి చేతే చేస్తూ ఉండేది. మిగిలిన విషయాలన్నీ కూడా మిగిలిన ఆరుగురు కోడలతోనూ ఉండేది. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, తిరగాలన్నా, చేయాలన్నా సరదాలు సంబరాలన్నీ కూడా ఆరుగురు కోడలతో తిరుగుతూ ఉండేది. ఏదన్నా ఇబ్బంది అయిన పరిస్థితులు, కష్టమైన పనులు కూడా ఆఖరి కోడలు చేసి చేస్తూ ఉండేది. అయినా సరే పాపం ఏనాడు కూడా ఆ పోలమ్మ బాధపడలేదు. అత్తగారు నా చేత ఇలా చేస్తుంది, నన్ను తక్కువ చూస్తుంది అని ఎప్పుడూ బాధపడలే. సరే, వాళ్ళ అదృష్టం వాళ్ళది, నా రుద్దు నా కర్మానుసారం నేను ఈ రకంగా ఉన్నాను అని సరిపెట్టుకుని తన పనులు చర్య చేసుకునేది తప్ప ఎప్పుడూ కూడా అత్తగారికి కానీ తోటకోళ్ళకి కానీ ఎదురు చెప్పాల. అలాగే ఒక సంవత్సరం కార్తీక మాసం వచ్చింది. నెల రోజులు కూడా ఆ యొక్క చాకలి ఆరుగురు కోడల్ని తీసుకుని నదికి వెళ్ళేది, స్నానం చేసేది, ఆ కార్తీక దీపాలు పెట్టుకుని వస్తూ ఉండేది. తను వెళ్ళేది, ఆరుగురు కోడళ్ళు వెళ్ళేవారు, నెలలు కూడా చేస్తూ ఉండేవారు. ఏ ఒక్క రోజును కూడా ఈ పోలమ్మ చేత ఒక దీపం పెట్టించడం కానీ, ఒకనాడు స్నానానికి తీసుకెళ్ళడం కానీ జరగలేదు. ఇలా ఉండగా ఒక్కసారి ఆ పోలమ్మకి, అయ్యో నా తోటకోడళ్ళంతా కూడా ప్రతిరోజు కూడా చేస్తున్నారు, నేను ఒక్కరోజును కూడా దీపం పెట్టుకోలేకపోయానే, ఇలాంటివన్నీ చేయకపోవడం వల్లే నేను ఈ జన్మలో ఈ కష్టాలు అనుభవిస్తున్నానేమో అని చెప్పి బాధపడి మనం కూడా ఈ కార్తీక దీపాన్ని పెట్టుకోవాలని చెప్పి అనుకుంది. అప్పటికే నెల గడిచిపోయింది. అమావాస్య అమావాస్య ప్రారంభమైంది. సరే, వేళతో ఆఖరే కదా, కనీసం ఈ రోజన్నా ఒక దీపం పెట్టుకుందామని చెప్పి మనసులో సంకల్పించుకుంది. సంకల్పించుకుని తెల్లవారుజామునే లేచింది. తనకు అప్పచెప్పిన పనులు ఉంటాయి కదా, అత్తగారు వచ్చేటప్పటికి ఆ పనులన్నీ పూర్తి చేయాలి. లేకపోతే ఆవిడ అనేక రకాలుగా దుర్భాషలాడుతుంది. అందుకోసం చెప్పి అత్తగారి మీద భయంతో పనులన్నీ కూడా ముందుగా చేసేసుకుంది. ఆ పనులన్నీ కూడా రోజు చేసుకునే సమయం కన్నా కొంచెం ముందు సమయంలోనే ఆ పనులన్నీ పూర్తి చేసుకుని సూర్యోదయ సూర్యోదయం అవ్వకుండానే గమ్ముని స్నానం చేసేసింది. అక్కడ ఏదో బట్ట ఉంది, కట్టుకుంది. కట్టుకుని సరే, ఇంట్లో పూజకు సంబంధించిన వస్తువులు ఉంటాయి, కానీ అవి ఏమన్నా తీసుకుందామంటే అత్తగారు ఏమంటుందో అని ఒక భయం.
అంచేత ఏం చేసిందంటే గమ్ముని దొడ్లో పత్తి చెట్లు ఉంటాయి కదా, గమ్ముని పత్తి చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఓ చెట్టుని గమ్మున పత్తి కొమ్మ కోసుకుంది, పత్తికాయ కోసుకుంది, దాంట్లో కొంచెం పత్తి తీసుకుంది. పత్తి చేసుకుని నాలుగు ఒత్తులు చేసుకుంది. ఒత్తులు చేసుకుని సరే ఆవు నెయ్యి తీసుకుందామా ఏమో మళ్ళీ అత్తగారు ఏముంటుందో అని చెప్పి అప్పటికే మజ్జిగ చేయడం పూర్తయిపోతుంది. మజ్జిగ కూడా చేసేసి మజ్జిగ చిలికేసి పక్కన పెట్టి ఉంచాలి ఆవిడ వచ్చేటప్పుడు, అత్తగారు వచ్చేటప్పుడు. అందుకోసం ఉదయాన్నే మజ్జిగ కూడా చేసేసింది. ఆ మజ్జిగ చేసినటువంటి కవం ఉంటుంది కదా, ఆ మజ్జిగ చేశాక ఆ కవం కొంచెం జిడ్డుగా ఉంటుంది, దానికి కూడా కొంచెం వెన్న అంటుకుని ఉంటుంది కదా, కవానికి చెక్క కవడం అవడం వల్ల దానికి కొంచెం వెన్న అంటుకుని ఉంటుంది. గమ్ముని ఒత్తులన్నీ కూడా ఆ కవ్వ అనుకున్నటువంటి వెన్నతోటి తడిపింది. తడిపి గమ్ముని ఆ తులసమ్మ దగ్గరికి వెళ్ళింది. కొంచెం పసుపు నీళ్ళు చిమ్మింది, ముగ్గు పెట్టింది, ఆ తులసి కోట రెండు పువ్వులు పెట్టింది. గమ్ముని దీపం వెలిగించుకుంది. దీపం వెలిగించుకుని, స్వామి నా తోడుకోళ్ళు నా అత్తగారు కూడా నెల్లాళ్ళు చేశారు, నేను మాత్రం అశక్తురాల్ని చేయలేకపోయాను, ఈ రోజున పెట్టి దీపమే నెల్లాళ్ళు పెట్టినట్టుగా భావించి నన్ను అనుగ్రహించవయ్యా అని చెప్పి ఆ కార్తీక దామోదరుడికి నమస్కారం చేసుకుంది. సరే గమ్మున దీపం అక్కడ పెట్టేసి వెళ్ళిపోదామా, అత్తగారు వస్తే ఉంటుందో, దీపం ఎందుకు పెట్టే ఉంటుందేమో అని చెప్పి భయపడి సరే వెంటనే ఒక ఆ చాకలి బాణ ఉంటుంది కదా, ఆ బాణ కింద పెట్టి బోర్లించేసింది. బోర్లించేసి ఇంక తన పనులు తను చేసుకోవడం మొదలెట్టింది. సరే అత్తగారు వచ్చింది, ఆ రోజు గడిచిపోయింది. ఇక మరుసటి రోజు పాడ్యమి, పోలి పాడ్యమి, అందరూ కూడా నది దగ్గరికి వెళ్ళి ఉద్వాసం చెప్పడానికని వెళ్ళారు. వెళ్ళేసరికల్లా వెంటనే ఆ యొక్క ఆకాశంలోంచి పూల రథం ఒకటి వస్తోంది ఈ నదీ ప్రాంతానికి. ఆహా, ఎవరు అదృష్టవంతులు, అదృష్టవంతుల కోసం విష్ణుమూర్తి పూల రథాన్ని పంపించాడు. ఆ ఇంకెవరై ఉంటారో, చాకలి అయి ఉంటుంది. నెల్లాళ్ళు కూడా తన కోడలతో కూడా కలిసి వచ్చి ఏ రోజుని కూడా మానకుండా కార్తీక దీపారాధన చేసి పుణ్యాత్మురాలు, అంచేత ఆవిడ కోసమే రథం వస్తుంది అనుకుని అందరూ కూడా ఆ రథం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ రథం వెళ్ళి వెళ్ళి ఆ చాకలి ఇంటి దగ్గర ఆగింది. అదేమిటి మేమంతా నది దగ్గర ఉన్నాం, ఈ రథమేమో ఇంటి దగ్గరికి వెళ్ళి ఆగింది అని చెప్పి గమ్ముని హడావుడిగా బయలుదేరి అత్తగారి కోడళ్ళు కూడా ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికల్లా అమ్మా పోలమ్మ ఎవరని చెప్పాడు. అడిగేటప్పటికి పోలమ్మ మా ఆఖరి కోడలు. ఆ యొక్క పోలమ్మని విష్ణుమూర్తి వారు బొందుతోటి స్వర్గానికి తీసుకురమ్మన్నారు.
అందుకోసం చెప్పి పూల రథాన్ని పంపించాం అని చెప్పి చెప్పారట విష్ణుదూతలు. వీళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఏమయ్యా ఏం చెబుతున్నావు నువ్వు? ఆయన చెప్పింది నువ్వు సరిగ్గా విన్నావా లేవా? నెలల్లో కూడా దీపం పెట్టింది, ఆ యొక్క స్నానాలు చేసిందంతా కూడా మా ఆరుగురు కోడళ్ళు నేను చేశాం. ఏ రోజున అది స్నానం చేయలేదు, దీపం పెట్టలేదు. అదివేంటి స్వర్గానికి వెళ్ళడం ఏమిటి? మీరు పొరపాటు పడ్డారేమో అని విష్ణుదూతలతో బాదం పెట్టుకుందిట. బాదం పెట్టుకునేసరికల్లా వెంటనే ఆ విష్ణుదూతలు ఆ యొక్క చాకలతో చెబుతున్నారు, నువ్వు తోటికోడలతో కలిసి నెల్లాళ్ళు కూడా దీపం పెట్టావు, స్నానం చేసావు, వాస్తవం అది. కానీ నువ్వు కానీ నీ కోడలు కానీ ఏ రోజుని కూడా మనస్సుని భగవంతుని మీద లగ్నం పెట్టి అక్కడ ఆ కార్తీక మాసం చేసే పూజా విధానాలు ఆచరించలేదు. నీ ధ్యాస అంతా కూడా కోడలు ఏం చేస్తుందో, లేచిందో లేదో, ఇంట్లో పనులు చేసిందో లేదో, ఏమన్నా పాడు చేస్తుందేమో, ఏమన్నా చేసుకు తినేస్తుందేమో, ఇదే ధ్యాసలో నీ బుద్ధి నీ కోడల బుద్ధి కూడా ఆ యొక్క అమ్మాయి మీద ఉన్నాయి తప్ప భగవంతుడి మీద లేవు. కానీ నీ యొక్క ఆఖరి కోడలైనటువంటి పోలమ్మ నిన్న ఒక్కరోజు దీపం పెట్టింది. ఆ దీపం కూడా మనశ్శాంతిగా చేసిన రెండు నిమిషాలు కూడా భగవంతుడి మీద లగ్నపరిచి ఆ యొక్క పరమేశ్వరుడు ప్రీతి కోసం అని చెప్పి చేసింది. నెల్లాళ్ళు కూడా మీరు చెప్పిన పనులు చేసింది తప్ప ఏ రోజును కూడా మీకు ఎదురు సమాధానం చెప్పలేదు. అంచేత ఆవిడ పాతివత్యానికి సంతోషించి పరమేశ్వరుడు అమ్మాయికి విష్ణులోకాన్ని ప్రసాదించాడు, బంధుతో తీసుకురమ్మన్నాడు అని చెప్పి చెప్పేటప్పటికల్లా వీళ్ళంతా కూడా కమ్ముని చంపలేసుకున్నారు. చంపలేసుకుని చాలా తప్పు చేశాం మనం, ప్రతి విషయంలోనూ కూడా ఆ అమ్మాయిని చులకనగా చూసాం, కానీ భక్తితో తను చేసిన దానికి పరమేశ్వరుడు సంతోషించాడు అని చెప్పి వెంటనే ఆ పోలమ్మను కేకేశారు. వెంటనే పోలమ్మ బయటకు వచ్చి జరిగిన విషయం అంతా తెలుసుకుని ఆ విష్ణుదూతలతోటి, అయ్యా మహానుభావులారా, నెల్లాళ్ళు కూడా మా తోటికోడలు మా అత్తగారే అర్చనాభిషేకాలు అన్నీ చేశారు, స్నానాలు చేశారు, దీపారాధనలు చేశారు, కార్తీక వ్రతం యథావిధిగా చేశారు. కానీ నేను ఒక్కరోజు మాత్రమే చేశాను. అంచేత వాళ్ళకు కూడా స్వర్గం లభిస్తేనే నేను స్వర్గానికి వస్తాను, లేకపోతే నేను స్వర్గానికి రాలేను అని చెప్పి చెప్పేసరికల్లా, అమ్మ పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాడు కనుక నీకు ఒక వెసులుబాటు కల్పిస్తున్నాం. నీవు దీపదా దీపం వెలిగించినటువంటి ఫలితాన్ని మీ అత్తగారికి మీ తోటికోళ్ళకి దానం చేసావనుకో, వాళ్ళకు కూడా స్వర్గం లభిస్తుందని చెప్పారు. వెంటనే తనకు వచ్చిన ఫలితంలో కొంత ఫలితాన్ని వాళ్ళకి దానం చేసిందట. వెంటనే ఆ యొక్క పోలి తోటికోడలతో సహా ఆ చాకలి ఆ యొక్క పుష్పరథం మీద వైకుంఠానికి వెళ్ళిందిట. ఈ రకంగా ఈ నెలల్లో కూడా చేసినటువంటి వ్రత ఫలితం మోక్షాన్ని కలిగిస్తుంది, బంధుతోనే స్వర్గాన్ని కలిగిస్తుంది అనడానికి ఈ కల్పాన్ని చదువుకుంటారన్నమాట. ఎవరైతే భక్తితో ఆ పోలిపాడ్యమి నాడు ఈ కథను చదువుకుని అక్షర వేసుకుంటారో వాళ్ళకి విష్ణు సాన్నిధ్యం కలుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదని చెప్పి ఆ యొక్క సూత మహర్షి శౌనకాది ఋషీశ్వరులందరికీ కూడా స్కాంద పురాణంలో చెప్పాడనమాట, కార్తీక పురాణంలో. అంచేత భక్తులంతా కూడా ఆ యొక్క పాడ్యమి నాడు అంటే ఎల్లుండ శుక్రవారం ఉదయం తెల్లవారుజామునే ఈ యొక్క పోలీస్వర్గ వ్రతాన్ని చేసుకుని ఆ యొక్క కార్తీక దామోదరుడి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. అందరూ కూడా మా యొక్క ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం తత్సత్.